అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది బయట మన గార్డెన్లో ఉండే తులసి మొక్క అండి. దీన్ని తులసి దళాలు నేను వారం వారం స్వామివారికి వేస్తాను. నాకు వారానికి వారానికి చాలా బాగా వస్తాయండి, సరిపోతాయి. ప్లాంట్ కూడా హెల్తీగా ఉంది, చీడ అట్లాంటిది ఏమీ లేదు. ఇంక ఇవాళ అయితే మీతో షేర్ చేయాలనిపించి వీడియో తీశాను ఇది. ఇంకా టిఫిన్ విషయానికి వచ్చేస్తే ఇవాళ అయితే గోధుమ రవ్వ ఉప్మా చేశాను. మేమిద్దరమే కదా, ఇంకా దోసకైతే ఇవాళ వెయ్యాలండి. ఇంకా ఉప్మా అయితే చేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇవాళ సాయంకాలం అదే మధ్యాహ్నం నుంచి మనిషి వస్తా అన్నారు. గార్డెన్లో చాలా వరకు నేను క్లీన్ చేశాను, ఇంకా కొంత ఉంది, ఇంకా నేను వచ్చి చేసిస్తాను అని వచ్చి చెప్పారండి మనిషి. సరే ఇంకా డబ్బులు పోయినా పర్వాలేదు, అదంతా చేయాలంటే నాకైతే చాలా బాగా ఈ కుడి చేయి అయితే నొప్పి వచ్చేసిందండి రెక్క. ఇవి మెయింటైన్ చేస్తాము, నాటుతాము, పై పనులన్నీ చేస్తాము, కానీ ఆ గడ్డి తీయడము అదంతా చాలా కష్టంగా అనిపించింది. ఇంకా అయినా మ్యాక్సిమం నేను చాలా వరకు చేసేసాను, ఇంకా కొంచెం ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి చేసిస్తామనేసరికి ఇంకా ఇంట్లో పనులు అయితే కొంచెం ఫాస్ట్గానే చేసుకుంటున్నాను. అంటే ఖాళీ ఉంటే ఉదయం వస్తాను, లేదా మధ్యాహ్నం నుంచి వస్తాను అని చెప్పాడు కదా, మనం దగ్గర ఉండి పని చేయించుకుంటే బాగా చేస్తారు అనేసి చేస్తున్నానండి ఇక్కడ. ఇంకా వర్షాలు కదా, మనకి పెద్దగా వర్షం ఏమీ లేదు, కానీ తుంపర్లుగా జల్లులుగా అట్లా పడుతూ పడుతూ ఉంది. ఇంకా బట్టలు కూడా మిషన్కి వేసున్నాను, కొన్ని బయట కొన్ని లోపల ఆరేద్దామని చెప్పేసి. ఇంక ఫస్ట్ అయితే ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా తినేసిన తర్వాత ఇంట్లో పనులు కూడా తుడవడం, చిమ్మడం, దేవుడికి అన్నీ అయిపోయాయండి. అంటే మా వారు దేవుడికి పెట్టేస్తారు కాబట్టి నేను ఈ పై పనులన్నీ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడైతే రవ్వ కొలిచి పోస్తున్నానండి. ఒక గ్లాసు రవ్వ అయితే మాకు సరిపోతుంది. రవ్వ క్వాంటిటీ కన్నా వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేస్తానండి నేను, ఎందుకంటే కొన్ని నిమిషం మనం లేటుగా తిన్నా కూడా గట్టి పడిపోకుండా అట్లా లూజ్గానే ఉంటుంది. అందుకోసమనేసి కొంచెం వాటర్ క్వాంటిటీ ఒకటికి నేను 3 దాకా పోస్తాను. ఇంక ఇక్కడ ఉప్పు అని చెక్ చేసుకొని పసుపు మాత్రం ఖచ్చితంగా వేస్తానండి. ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఇంట్లో బయట మొత్తం ఆరేసాను. ఇంకా కూడా కొన్ని బకెట్లో ఉన్నాయండి, ఇంకా ప్లేస్ లేదు ఆరేయడానికి. ఇంక ఇవి ఆరిపోతే ఇంకా ఇవి తీసి అవి ఆరేయాలి. స్మెల్ ఏం రాదులేండి, చల్లగానే ఉంది కాబట్టి. ఇంకా పైన వేసామంటే తడుస్తూ ఉంటే ఆరుతూ ఉంటాయి. ఇంకా అందుకోసం అనేసి ఇట్లా అయితే ఇంట్లో దారం కట్టి వేసాను. పెద్దగా మాకెవరు తిరిగే వాళ్ళు అట్లా ఉండరు కాబట్టి నాకేమీ ఇబ్బంది అనిపించదు, మేమిద్దరమే కాబట్టి. ఇంకా బయట కూడా చిన్న చిన్నవి కొన్ని అయితే బయట వేసేసాను, గాలికైనా అట్లా ఆరుతాయని. ఇక్కడ తడవదండి, చినుకులు చిన్న వర్షం అయితే పడదు.
ఇంకా రైస్ కుక్కర్లో కూడా రైస్ పెట్టేసి వాళ్ళైతే పప్పుచారు చేస్తున్నాను. కొన్ని కారము, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కారము వేసి పప్పుచారు అయితే చేస్తున్నాను. పలుచగా క్లైమేట్ కూడా బాగుంది కదా, పప్పుచారు అది బాగుంటుందని చెప్పేసి చేస్తున్నానండి. ఉన్నాయి కూరగాయలు కూడా, ఇంకా తాళింపుకి కాకుండా ఇట్లా పప్పుచారు లాగా చేసి దీంట్లోకైతే నేను ఒక ఫ్రై చేసుకున్నాను, మా వారికి అయితే ఒకటి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఎందుకో ఆయన పెద్దగా ఇష్టపడరు వాటిని. ఇంక నిన్న ఊరికి వెళ్తే అమ్మిచ్చింది అవి. అంటే మేము పెద్దగా తినమండి, అందుకని నేను ఎప్పుడూ తీసుకోను. ఎప్పుడైనా 1-2 అట్లా అమ్మ దగ్గర తెచ్చుకోవడమే. ఇంక ఇక్కడైతే పప్పులుసులోకి ఉప్పు అది వేసేసి చింతపండు పులుసు కూడా వేసి ఇంక దీన్ని తిరగమాత పోయాలి. క్లైమేట్ చల్లగా ఉన్నా కూడా బాగుందండి వాతావరణం అయితే. ఇంకా వర్షం ఏమీ లేదు కానీ మామూలుగా చల్లిగా అట్లా అనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ పప్పుచారులోకి అయితే ఎర్రగడ్డ కట్ చేసి వేసి తెల్లగడ్డ వేసాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి తిరగమాత బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులుసులో ఎత్తి వేసేయడమే కదా. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అంటే నాకు ఇదే అనిపిస్తుంది. టేస్ట్ కూడా బాగుంటుంది కదా. మా ఇంట్లో ఇంక అందరికీ ఇష్టమైంది కాబట్టి ఇంకేం మాట్లాడరు. తొందరగా కూడా అయిపోయినట్టు అనిపిస్తుందండి నాకు. ఇంక ఇది కూడా వేగిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయిలేండి, పెద్దగా పని అంటూ ఏం లేదు. ఇంకా తను వస్తే చేయించుకోవాలి ఆ పని. అది కంప్లీట్ అయిందంటే నాకు అసలు ఒక పెద్ద పని వగదిగినట్టు అనిపిస్తుంది. ఇంకా 1 or 2 డేస్లో ఇంట్లో పని కూడా పెట్టుకున్నానంటే మనకి జనవరికి ముందే పండగ పనులన్నీ మొత్తం కంప్లీట్ అయిపోతాయి. నాకు ఇంట్లో అంటే పెద్దగా ఏమి ఉండదండి. కిటికీలు అవి తుడవడానికి నేను మనిషిని రమ్మన్నాను. ఇంకా కాకపోతే బాత్రూమ్స్ అవి కడిగించుకోవాలి. ఇంకా గిన్నెలు అవి అంటే మేము వాడుకునేమో అయినా గిన్నెలు అవి వాడుతున్నాం కదా, వాటిని అయితే కడిగించాలి. ఇక్కడైతే నేను ఇక్కడ తాటాకు చేపలు అంటాం కదా, అవేనండి ఇవి ఎండు చేపలు. పప్పుచారులోకి బాగుంటాయి అని చెప్పేసి ఇట్లా క్లీన్ చేస్తున్నా. ఏం చాలా ఈజీ అండి క్లీన్ చేసుకోవడం కూడా. ఇట్లా వాటర్లో వేసామంటే ఒక్క నిమిషం అట్లా ఉంచామంటే పైన పులుసు అంతా అట్లా చేత్తో అంటే వచ్చేస్తుంది. ఒక 2-3 సార్లు అయితే వాటర్తో అట్లా కడిగేసుకొని నీట్గా వచ్చేసిన తర్వాత మనము నూనెలో ఫ్రై చేసుకోవడమే. నూనెలో అయినా చేసుకోవచ్చు, దోశ పెంకు మీద అయినా చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పుచారులోకి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఒక 2-3 సార్లు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంక నేనైతే ఒక 3-4 సార్లు చేశాను. ఇంక ఇప్పుడు వీటినైతే కొంచెం ఆయిల్ తోటి బాండీలో వేసి ఫ్రై చేస్తున్నా.
ఇదిగోండి, కొంచెం ఆయిల్తో ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు, ఒక 4 స్పూన్లు సరిపోతుంది ఆయిల్ అయితే. అన్నీ ఒకేసారి వేసి తిప్పుకుంటూ దగ్గరుండి ఫ్రై చేసుకున్నామంటే ఎంత ఒక 2 మినిట్స్లో అయితే అయిపోతుంది. మా వారైతే తినరండి, ఇంకా ఆయన వచ్చినా కూడా అది స్మెల్కి అసలు ఏంటి వాసన అది ఇది అని అంటారు. ఇంకా అందుకని చిమ్మి వేసి పెడతాను, ఆవిరంతా బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఇవి ఫ్రై చేస్తుంటే మాత్రం బజార్ అంతా తెలుస్తుందండి, అంత స్మెల్ వస్తాయి ఇవి తాటాకు చేపలు. కానీ టేస్ట్ బాగుంటాయి. ఇంక ఇట్లాగైతే ఆ నూనె వేడెక్కక ముందే అన్నీ వేస్తున్నాను, ఎందుకంటే మరీ వేడెక్కిన తర్వాత మాడిపోయినట్టుగా అయిపోతాయి. కొంచెం వేడైంది అనిపించినప్పుడు ఇవన్నీ వేసి ఇంకా దగ్గర ఉండి అన్నిటినీ నిదానంగా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎర్రగడ్డలు అవి కూడా వేసి చేసుకుంటారు, నాకెందుకో వాటికన్నా ఇట్లా నచ్చుతుంది. తొందరగానే ఫ్రై అయిపోతాయి, ఒకే సైడ్ ఉంటే మాడిపోయినట్టు అయిపోతాయండి. చూసారా, ఇంకా ఈ స్టేజ్లో తీసేయడమే. ఈ కలర్ వచ్చాయి అంటే ఇవి రెడీ అయిపోయినట్టే. ఇంక మా వారికి అయితే ఆమ్లెట్ వేస్తాను, ఆయన అయితే అసలు తినరండి ఇవి. ఇంకా ఆయన కోసం ఎర్రగడ్డలు అవి కట్ చేసి ఆమ్లెట్ అయితే వేస్తానండి. ఇంకా భోజనానికి కూర్చున్నప్పుడు వేస్తాను. ఇంకా అటు ఇటుగా 1 గంట అయిపోయిందండి టైం కూడా. ఇంకా తన కోసం అయితే ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నా. ఇంకా తినేసిన తర్వాత ఒక నిమిషం అట్లా ఉన్నాను. ఇంకా క్లీన్ చేసే అబ్బాయి వచ్చాడు. ఇంకా కంప్లీట్గా దగ్గరుండి నిదానంగా పని అయితే చాలా నీట్గా చేశారండి. డబ్బులు పోయినా నాకైతే బాగా నచ్చింది, అసలు ఎంత బాగా చేశాడో. ఇంకా అడిగినంత ఇచ్చాను నేనైతే, అతని దగ్గర అంత ఇంత అని అసలు ఏం చెప్పలేదు, చాలా బాగా చేశాడు. ఇంకా దగ్గర కూడా ఉండవసరం లేదు, నువ్వు వెళ్ళమ్మా అన్నాడు. కానీ ఇంక సర్లే తను ఒక్కడే కదా అన్నట్టుగా నేను అక్కడే కూర్చొని మాట్లాడుతూ అట్లా పని అయితే చేయించుకున్నాను. తెలిసిన వాళ్ళేలేండి, తెలిసిన అతనే. అయితే చాలా బాగా చేశాడండి. ఇంకా నాకైతే గార్డెన్ మీద అయితే టెన్షన్ లేదు. ఇంక మళ్ళీ గడ్డి ఏదైనా వస్తే ఆ లోపు మనం దగ్గరుండి పీకించుకుంటూ ఉంటే ఇంకా పెద్దగా కాకుండా దగ్గర దగ్గరగా తీసేస్తూ ఉంటే పోతుందండి మొత్తము. ఇంక భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇంక అట్లా గార్డెన్లోకి వెళ్ళిపోయాను. నాకైతే ఈ కుడి చేయి చాలా నొప్పి వచ్చేసిందండి, రెక్క అలవాటు లేకుండా అవన్నీ తీసేసరికి ఇంట్లో పని కూడా నేను అంత ఇదిగా చేయలేకపోయాను ఆ నొప్పి వల్ల. ఇంక చూసారా అసలు ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఏ రేంజ్లో ఉందో గడ్డి. చెట్లల్లో అయితే నేను క్లీన్ చేశాను కానీ ఆ మిడిల్లో అయితే అస్సలు టచ్ కూడా చేయలేదు. కానీ అతను ఇట్లా చెక్కినట్టుగా మొత్తము తీసేసాడు. ఇవి ఎక్కడియో తెలియదు, ఈ కుక్క పిల్లలు తెగ తిరుగుతున్నాయండి ఇక్కడ. ఇంక ఇప్పుడు చినుకుల కాలం కదా, అసలు మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా చాలా బాగున్నాయి, తాజాగా అన్ని ఇగుర్లు పెట్టుకుని వస్తున్నాయి. ఇంకా మనకి కొంచెం మెయింటైన్ చేసామంటే పండగకి అన్ని పువ్వులు వస్తాయండి, అంత మొగ్గమైనా ఇగుర్లు మీనా ఉన్నాయి.
ఇంకా అట్లాగే అన్నీ ఇట్లా ఏదైనా ఎండిపోయిన కొమ్మలు, ఆకులు అవన్నీ కూడా నేను అక్కడ ఖాళీగా ఉండకుండా అవన్నీ కూడా తీసేసుకున్నాను. చిన్న చిన్న కొమ్మలు ఏమైనా కటింగ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా నేను చేసుకున్నానండి. అయినా వర్షం వస్తుందేమో మళ్ళీ ఆగిపోతుందేమో అని అయితే టెన్షన్ ఉండింది, కానీ వర్షం అయితే ఏం లేదు. కాకపోతే వెదర్ అయితే చల్లగా ఉండింది. ఇంకా పసుపు చెట్లు అయితే ఈ కోతులు వాటిల్లో ఏమున్నాయో అని చెప్పేసి వాటిని కూడా 2-3 అయితే పడగొట్టేసాయి. మనం కర్ర పెట్టి నిలబెట్టాలన్నా కూడా అవి వంగిపోతున్నాయి. ఇంకా ఇరగదీసేస్తే ఎట్లాగా అన్నట్టుగా నేను అలాగే వదిలేసాను వాటిని. ఇంకొక రోజు ఎండ కాసిందంటే చెట్లల్లో కూడా తవ్వుకుంటే చాలా బాగుంటుందండి. ఇంక ఇట్లాగైతే పారతోటి మొత్తం చెక్కేసాడు. అసలు ఎంత బాగా వచ్చిందో, నీట్గా వచ్చింది. ఇంకా వాళ్ళకంటే కొంచెం అలవాటైన పని కాబట్టి చేయగలిగారు, కానీ నేనైతే దేవుడా అనిపించింది నాకు. ఇంకా చెట్లల్లో అంటే పోసిన మట్టి కాబట్టి ఇట్లా పీకిన వెంటనే వచ్చింది, కానీ ఈ మిడిల్లో మాత్రం అస్సలు రాలేదండి గడ్డి అనేది. ఇంకా అట్లా చెక్కితేనే వచ్చింది. ఇంక నేనైతే సాయంత్రం వరకు కూడా అక్కడే ఉన్నాను. ఇంక ఈ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ, ఎండిపోయిన కొమ్మలు, ఆకులు, కటింగ్స్ అన్నీ చేసుకుంటూ, ఇంకా ఏమైనా కొరవలు ఉన్నాయన్నీ చూసుకుంటూ ఉన్నాను. కొద్దిసేపు అట్లా కూర్చుంటూ చేసుకుంటూ ఉన్నామండి. వాతావరణం అయితే చూసారా ఎట్లా ఉందో, ఇంకా ఉంది చేస్తుంటే. ఎంతండి గట్టిగా 1.5 అవర్లో చేసేసాడు తను అది. నేను 2 డేస్ చేశాను ఆ చెట్లలోదైతే, నాకు 2 డేస్ పట్టింది క్లీన్ చేయడానికి. కానీ 1.5 అవర్లో ఆ మిడిల్లో ఉండే గడ్డంతా అతను తీసేసాడు. ఎంతైనా పని ఎవరి పని వాళ్ళకే అలవాటుగా అన్నట్టుగా వాళ్ళు చేసే పని మనం చేయలేం కదా. గట్టిగా 1.5 అవరే అంతే పట్టింది. 2 గంటలకేమో వచ్చాడు, 4, 4:30కంతా అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇవి మద్రాస్ కనకాంబరం అంటాము. అసలు ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇది కూడా ఫ్రెష్గా ఉంది చెట్టు, చీడ అట్లా ఏం లేదు. అంటే ఈ మధ్య చీడ ఉండింది కానీ నేను కొంచెం లైట్గా పసుపు అది చల్లాను. ఇంకా దానివల్ల చినుకులు కూడా పడుతున్నాయి కదా, పోయినాయి. తమలపాకుల చెట్టు అయితే చాలా బాగుందండి. అసలు ఎంత ఫ్రెష్గా ఉందో, నిగనిగలాడిపోతున్నాయి ఆకులు అయితే, చాలా బాగుంది. రావడం కూడా చెట్టు బుషీగా బాగా వచ్చింది. ఇంక నేను కూడా కింద భూమి మీద నేల మీద ఉన్న కొమ్మలన్నీ తీసి తాళ్ళు కట్టి, నేను అక్కడ కర్రలు కట్టున్నాను కదా, ఆ కర్రలకన్నిటికీ అల్లుకునే విధంగా సెట్ చేశాను. అంటే నేల మీద ఎక్కడ తగిలినా ఆ ఏర్లు వచ్చేస్తాయి వాటికి. ఇంకా అందుకోసం అనేసి ఇట్లా అన్నీ పైకి సర్దేశాను. చాలా బాగుంది చెట్టు అయితే మాత్రం, హెల్దీగా ఉంది. ఆకులు కూడా ఎక్కడ చీడ అట్లాంటివి లేకుండా నీట్గా ఉన్నాయి.
ప్రతి చెట్టు ఈ సీజన్కి బాగుందండి. ఇంకా ఎండాకాలం ఎట్లా ఉంటుందో చూడాలి, కానీ ఇప్పుడైతే చాలా బాగుంది. అదేవిధంగా గోరింటాకు కూడా చాలా బాగుందండి. ఎవరు కోయకుండా ఉంటే పండగ వరకు అయితే మనకి వస్తుంది. బాగుంది, ఇప్పుడిప్పుడే ఎగురు పెడుతుంది. మధ్యలో ఎవరైనా కోసారంటే మనకి పండగకి సరిపోకపోవచ్చు. అంటే చిన్న చెట్టే, చాలా బాగా పండుతుంది, మంచి కలర్ వస్తుంది. అంటే చిన్నదే చెట్టేమో, ఇంకా కోసారంటే మళ్ళీ రావడం లేట్ అవుతుంది కదా. పండగ లోపు అయితే మనకు సరిపోతుంది పండగకి. ఇంకా అట్లాగే తులసి చెట్టు కూడా నాకు ప్రతి వారం తులసి దళాలని ఇస్తుందండి. ఖచ్చితంగా సరిపోతాయి నాకు దేవుడికి. బాగా సుమారుగా ఒక మూర మాల అయితే అవుతుంది. ఇంకా నేను దాని ఒక్కటే ఉంచుకున్నాను, ఇంకా కొరవన్నీ పీకిచ్చేసాను చెట్లు. తులసి చెట్టు అయితే చాలా పెద్దదిగా వచ్చింది, బాగుంది కూడా. ఇంకా అట్లాగే కాగితాల పూల చెట్లు కానీ అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అట్లాగే మధ్యలో ఈ గడ్డి ఈ చీకుతోటి నాకైతే భయం వేసింది ఏమన్నా ఉంటాయేమోనని, కానీ చిన్న జెర్రి కూడా కనిపించలేదండి. అంత గడ్డిలో చిన్న జెర్రి పిల్ల కూడా కనిపించలేదు. ఇంకా చామంతి పువ్వులు అవన్నీ కూడా ఉన్నాయి. మొన్న కరివేపాకుని చాలా వరకు నేను ప్రూమింగ్ లాగా తుంచేసాను, అంటే ఇంకా పండక్కి ఇగుర్లు అవి వస్తాయని. చూసారా, సాధ్యమైనంత వరకు చాలా నీట్గా చేశాడండి తను మాత్రం. ఇంకా ఉంది ఈ బిట్టు, అది కూడా కాకపోతే అట్లాగే చేయలేరు కదా, కొద్దిసేపు మాట్లాడుతూ అట్లా చేస్తూ ఉన్నాడు. గార్డెన్ వర్క్ అయితే మాత్రం పని కంప్లీట్ అండి. ఇంకా ఇంటి ముందు కూడా చాలా వరకు, అసలు చాలా వరకు ఏంటి అయిపోయింది మ్యాక్సిమం. ఇంటి ముందు కూడా క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంక ఇటు ఉత్తరం సైడ్ మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. ప్రస్తుతానికి కార్ పెట్టున్నారు, అది తీసిన తర్వాత నేను అటు సైడ్ కూడా క్లీన్ చేయించుకుంటే నాకు ముగ్గు అది వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా కొంచెం బిట్టు ఉంది కదా, అవన్నీ నేను తీసి సర్దుతూ ఉన్నాను. తనైతే చేస్తూ ఉన్నాడండి. గార్డెన్ వరకు ఈ ఎండాకాలం అయితే పెద్ద ప్రాబ్లం అనిపించదు, కానీ ఈ చినుకులకి ఏంటంటే 2 చినుకులు పడ్డా కూడా గడ్డి మాత్రం చెట్ల కన్నా గడ్డి బాగా వస్తుంది. ఇంకా మట్టి పోకుండా పై పైన గడ్డి వరకు ఏర్లతోటి బాగానే తీసాడు. ఈ కాగితాల పూలది కూడా నేను ఒక నెల అయింది అనుకుంటా ప్రూమింగ్ చేసి, మొత్తం బాగా ఇగుర్ల మీద ఉంది, బాగా ఇగురు వచ్చేస్తుంది అది. ఇదిగోండి పసుపు చెట్లు చూసారా, కోతులు ఎలా తొక్కేసాయో, వాటిల్లో ఏముందనో వాటికి. ఇప్పుడిప్పుడు గడ్డలు పసుపు అనేది ఊరుతుంది, బయటికి తెలుస్తుందండి. అంటే పైకి కూడా ఒకటి అర కొమ్ములు ఉంటాయి కదా, పైకి భలే గ్లాసీగా ఉన్నాయి అవైతే కొమ్ములు కూడా. వాటిపైన కూడా మట్టి వేయాలి. ఇంకా ఒక 2 నెలలకేమో, 2 నెలలకో 3 నెలలకో తీసేస్తారనుకుంటా అది. ఇంక ఇక్కడ పైపులు, ఆ వేస్టేజ్ మనకి గార్డెన్కి సంబంధించిన మెటీరియల్ మొత్తం పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను.
నూరు వరహాలు కూడా బాగా మొగ్గల మీద ఉంది, ఇగుర్లు వచ్చున్నాయి. నిమ్మ చెట్లు కూడా బాగుందండి, బాగా ఇగురు మీద ఉంది. ప్రతిదీ అండి చెట్లన్నీ అయితే ఫ్రెష్గా బాగున్నాయి. అంటే మునగ చెట్టు కొట్టేసిన తర్వాత అన్నీ బాగున్నాయి, ఆ చీడ అనేది పోయింది అన్నిటికీ. ఇంకా మునగ చెట్టు ఉండడం వల్ల అన్నిటికీ చీడపట్టినట్టు అయ్యింది. దాన్ని కొట్టేసిన తర్వాత అన్నీ కూడా ఈ చినుకులకి మంచుకి ఫ్రెష్గా ఇగుర్లు అవి పెట్టుకొని చాలా బాగున్నాయి. చూసారా వేస్టేజ్ ఎంత వచ్చిందో. ఇంకా ఇది అసలు ఎత్తివేయడానికి కూడా మనకి అవకాశం లేదు. ఇక్కడ ఒక నూరు వరహాలు ఉందండి. ఇది రెడ్ ఒకటి, ఆరెంజ్ ఒకటి, ఎల్లో ఒకటి, మూడు ఉన్నాయి నా దగ్గర. ఇంక ఇది ఇక్కడే వదిలేసి ఇది బాగా ఎండిన తర్వాత దీన్ని ఇక్కడే నిప్పివేయాల్సిందే. చాలా వెయిట్ కూడా ఉంది, మనం ఎత్తేయాలన్నా కూడా అది ఒక్కసారితో అవ్వదు, ఏ 10-20 సార్లు తిరగాలి. ఇంకెందుకులే అని చెప్పేసి దాన్ని అక్కడే కుప్పలాగా వేయించాను. మనము బాగా ఎండగాసినప్పుడు ఏదైనా నిప్పు వేసామంటే అక్కడితో అది కాలిపోతుంది. ఇంకేదైనా డస్ట్ ఉంటే ఎత్తేసుకోవచ్చు. నీట్గా అయితే చేశాడండి. మనం ఇప్పుడు మంచాలు వేసుకొని కూర్చున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎండాకాలం అట్లాగా మంచాలు వేసుకొని కూర్చున్నా కూడా మనకి బాగుంటుంది. ఇప్పుడైతే కూర్చోలేం కానీ ఎవరైనా మనుషులు వచ్చినప్పుడు అట్లాగా కూర్చొని అయితే బాగుంది. ఇంక ఈ పైపులు ఇవన్నీ కూడా మడిచేసి ఒక పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను నేనైతే. ఇంక ఈ సైడ్స్ కూడా ఉండే గడ్డి అంతా తీసేసి మొక్కలు కూడా ఏమీ లేవండి, అక్కడంతా అరుగు చేయిద్దామని చెప్పేసి కంకర అది వేసేసున్నాము. ఇంక చేయించాలి అంటే వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఆగాము. వర్షాలు చూసుకొని సిమెంట్ అయితే చేయించేస్తాను. నచ్చిందండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మొన్న నేను ఊరికి వెళ్ళాను అని చెప్పాను కదా, అప్పుడు కూడా ఊరుకోలేదండి. ఇంత ఇబ్బంది పడుతూ కూడా గార్డెన్ తోటి మళ్ళీ క్రూటన్స్ అయితే తీసుకొచ్చాను. నాకు బాగా నచ్చాయి ఇవి. ఒక 4 రకాలు అయితే తీసుకొచ్చాను. ఇంకా వీటిని కూడా అదంతా క్లీన్ అయిన తర్వాత నాటిస్తానండి, అక్కడే నాటిస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడే నాటిచ్చేస్తాను. క్రూటన్స్ అయితే కలర్ఫుల్గా బాగుంటాయి. ఇంకా తులసి మొక్క అయితే చాలా ఫ్రెష్గా ఉంది. ఇంట్లో పెట్టాను కదా, అవి మట్టి అది పడుంది. ఈ తులసి దళాలేనండి నేను వాడుకునేది. చెట్టు అయితే చాలా పెద్దది. నచ్చిందా అండి వీడియో మీకు? ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.